శ్రీ గురుభ్యో నమః. శుద్ధ విద్యాంకురాకార ద్విజ పంక్తి ద్వయోజ్వల. శుద్ధ విద్యకు విత్తనాల్లా రెండు జన్మలు కలిగిన పలువరుసతో ఉన్న అమ్మ. రమణాశ్రమంలో వేదపారాయణం చేసే సమయంలో బ్రాహ్మణులు శుద్ధమైన శ్వేతవర్ణ దుస్తులు ధరించి అటు ఒక వరుస ఇటు ఒక వరుస కూర్చొని పారాయణం చేస్తుంటారు కదా, అలా ఉంటుంది అమ్మ పలువరుస. అమ్మ పలువరుసను రెండు వరుసలుగా బారులు తీరి కూర్చున్న వేద బ్రాహ్మణులతో పోల్చడం అద్భుత. పళ్ళు టీత్ రెండుసార్లు వస్తాయి. బ్రాహ్మణులు కూడా ఉపనయనంతో రెండవ జన్మను పొందుతారు. బీజం వృక్షంగా ఎలా విస్తరిస్తుందో అలా బ్రహ్మ విద్యను విస్తరింపచేసే బ్రాహ్మణుడు వేద విద్యకు బీజం లాంటివాడు. విశాల వృక్షాలకు మూలమైన బీజాల్లా శుద్ధమైన బ్రహ్మ విద్యకు బీజాల్లా ఉన్నాయి అమ్మ పలువరుస. బ్రహ్మ విద్య శుద్ధ విద్య. ఎందుకంటే శుద్ధత్వం ఉన్న చోటే స్వ పర అనే ద్వైతభావం ఉండదు. బ్రహ్మ విద్య అంటే అద్వైతమే. ఇదం ప్రపంచం, అహం పరమాత్మ అనే భేదాలు లేనిది ఏదో అదే శుద్ధ విద్య. ఇది అనేది ఏది నేను కాదు అని అన్నిటినీ త్రోసివేస్తే అది ఒక్కటే మిగులుతుంది. ఆ ఒక్కటి నేనే అని తెలుస్తుంది. ఇది ఉంటే అది తెలియదు, అది తెలిస్తే ఇది ఉండదు. ఉండదు అంటే ఉండదు అని కాదు, దేహంగా లోకంగా ఉండకుండా బ్రహ్మంగా ఉంటుంది అని అర్థం. దేహం ఈ దేహం, నాహం నేను కాదు, కోహం మరి నేనెవరిని, సోహం అదే నేను. ప్రపంచం వైపు నుంచి పరమాత్ముణ్ణి చూడకూడదు, పరమాత్ముడి వైపు నుంచి ప్రపంచాన్ని చూడాలి. అప్పుడే ప్రపంచం కూడా పరమాత్మ స్వరూపంగానే కనిపిస్తుంది. ఉండేది ఒక లోకమే. తెలియని వాడికి ఇహలోకంగా కనిపిస్తుంది, తెలిసిన వాడికి పరలోకంగా కనిపిస్తుంది. గురువు అంటేనే వేద బ్రాహ్మణుడు, అంతే, వేరొక మాటే లేదు. వేద పరిచయం లేకనే బ్రాహ్మీ స్థితిని పొందినవాడు అవధూత లేక అత్యాశ్రమి అనవచ్చు. గురువు వద్ద నియమం ఉంటుంది, ఉదాహరణ కావ్యకంఠ. అత్యాశ్రమి వద్ద నియమం ఉండదు, ఉదాహరణ రమణ భగవాన్. రమణుడు లాంటి అవధూతకు జందమూ లేదు, బంధమూ లేదు. గురు శిష్య పరంపర అసలే లేదు. గురువుని అనుసరించగలం, అవధూతను అనుసరించలేం. రమణుడు కూడా లోకానికి బోధించినట్టే ఉంది, కానీ అది కేవలం తన స్వరూప స్థితిని గురించి చెప్పడమే, అంతేకాని అది శిష్యులకు మార్గనిర్దేశం చేయడం కాదు. రమణుడికి గురువు లేడు, శిష్యుడు లేడు. ఏ తీగకు పుట్టని అద్భుత పుష్పం రమణుడు. ఆ జ్ఞానమూర్తి స్వయంభూ.
దూర ప్రయాణం చేస్తున్నప్పుడు అనేక దారులు ఉన్న కూడలి వద్ద సహజంగానే ఆగిపోతాం, ఏ దారిలో వెళ్ళాలో తెలియక. అక్కడ ఎవరో ఒకరు వచ్చి చెబితే గాని ముందుకు వెళ్ళలేం. అలాగే శాస్త్రాలు అనేకం ఉన్నాయి కనుక గురువు యొక్క అవసరం ఏర్పడింది. గురువు శాస్త్ర పద్ధతిలో ఉన్న ఒక పరంపరను అనుసరించి బోధించి ఉద్ధరిస్తాడు శిష్యుణ్ణి. ఆహారాన్ని దంతాలతో నమిలి మృంగడం వల్ల శరీరానికి పుష్టి వచ్చినట్లు అమ్మ దంతాలుగా ఉన్న మహాపురుషులు కూడా ఈ లోకానికి జ్ఞానపుష్టిని ఇస్తారు. అమ్మ నోటిలో దంతరూపాల్లో ఎందరో మహనీయులు ఉన్నారు. దంతాలు ముప్పై రెండు కాబట్టి ముప్పై రెండు మంది మహనీయుల పేర్లను మాత్రమే స్మరించుకుందాం. సద్గురు త్యాగరాజ స్వామి, ముత్తుస్వామి దీక్షితులు, శ్యామాశాస్త్రి, ఆదిశంకరులు, భారతీ తీర్థస్వామి, చంద్రశేఖర సరస్వతి స్వామి, శేషాద్రి స్వామి, శ్రీ రామకృష్ణ పరమహంస, స్వామి వివేకానంద, అభిరామ భట్టు, కాలమేఘన్, జ్ఞాన సంబంధర్, అవ్వయ్యార్, మాణిక్యవాచకులు, కావ్యకంఠ గణపతిముని, మత్స్యేంద్రనాథులు, గోరక్షనాథులు, గహినీనాథులు, నివృత్తినాథులు, జ్ఞానేశ్వర్, ముక్తాబాయి, వి విశోభాదేవుడు, నామదేవుడు, రామానుజులు, పోతన, దూర్జటి, అరుణగిరినాథన్, సత్కీరన్, సొరకాయల స్వామి, పూండి స్వామి, వెంకయ్య స్వామి, రాణి నరసింహశాస్త్రి.